ఈ ప్రభుత్వం దోసుకోవడమే పనిగా పెట్టుకునేది ఇవాళ మళ్ళా నిన్న కొత్త దుకాణం తెలిసేది ఇవాళ ఎల్ఆర్ఎస్ పేరుతో ఎల్ఆర్ఎస్ అట మార్చి థర్టీ ఫస్ట్ వరకు ఎల్ఆర్ఎస్ కు అవకాశం ఇస్తారట ఎల్స్ కు ఇవాళ ఇదే రాష్ట ముఖ్యమంత్రి గాని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కాని ఇతర మంత్రులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ఎల్ఆర్ఎస్ పెట్టినప్పుడు వీళ్లే మాట్లాడలేరు మా ప్రభుత్వం అధికారులకు వస్తుంది మేము ఫ్రీగా చేస్తాము బీఆర్ఎస్ పార్టీ దోసుకుంటుంది దాచుకుంటుంది పైసలు అని చెప్పి ఇదే కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇలా ఆ రోజు ఊక ఉపన్యాసాలు ఇచ్చారు ఇలా యాభై వేల కోట్లు వసూలు ప్రజల నుంచి వసూలు చేయడానికి ప్రజల నుంచి దోషుకోవడానికి ఎల్ఆర్ఎస్ పేరు మీద ఇలా వీళ్ళు మళ్ళీ మాట్లాడుతున్నారు ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి గారు అన్నారు కేసీఆర్ ఎల్ఆర్ఎస్ అన్నారు బీఆర్ఎస్ అన్నాడు ఇప్పుడు ఎంఆర్ఎస్ అంటున్నాడు అన్నాడు ఎంఆర్ఎస్ అంటే ఏంటంటే మ్యారేజ్ రెగ్యులేషన్ స్కీమ్ అంట ఇప్పుడు మేమంటున్నాం అంటే ఉత్తం మన రేవంత్ రెడ్డి గారు ఎల్ఆర్ఎస్ పోయింది బీఆర్ఎస్ పోయింది ఎంఆర్ఎస్ కాదు ఇవాళ బీఆర్ఎస్ వాడికి వస్తున్నారు రేవంత్ పట్కష్టంకస్తాడు బీఆర్ఎస్ అంటే బర్త్ రెగ్యులేషన్ స్కీమ్ పట్టుకొని వాడికిస్తాడు ఇవాళ మనిషి చచ్చిపోతాడు డిఆర్ఎస్ కూడా డెత్ రెగ్యులేషన్ కూడా వాడికిస్తాడు సచిపోతాడు పైసలు చేస్తే పరిస్థితి వేల కోట్లు దోసుకుంటున్నారు ఆ వీడియో చూపడతాం మీకు వీడియో ఉన్నది

ఏముండ కేంద్రాము నేను క్లియర్ గా కేంద్ర బడ్జెట్ మీద నేను సవాల్ చేసిన చర్చించడానికి మేము సిద్ధము లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు వివిధ అభివృద్ది పనులకు సంక్షేమ పథకాలకు మేము ఇచ్చింది లక్ష ఎనిమిది వేల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినాము నేను మళ్ళా కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా మీరు ఏ గ్రామానికి ఇచ్చారు ఏ మండలానికి ఇచ్చారు ఏ జిల్లాకు ఎంత ఇచ్చారు కేంద్ర ప్రభుత్వం ఏమి ఇచ్చింది మీరేమిచ్చు దాన్ని చర్చించడానికి మేము సిద్దము అరే పోయిన సరే గత బడ్జెట్లా ఇళ్ళని నిర్మించుకోవడానికి డబుల్ బెడ్రూమ్ల కోసం అని ఏడు వేల కోట్ల రూపాయలు మీరు బడ్జెట్ లో కేటాయించారు ఒక్క పైసా ఖర్చు పెట్టలే మీరు ఒక్కరికి ఇల్లు ఇవాళ మీరు మేము సమాన సమాన సిద్దం లేరు మీరు మళ్ళా కేంద్రాన్ని వాళ్ళ కాబట్టి ఎన్నికలు నమ్మక ద్రోహానికి పోరాటాలు జరుగుతున్న ఎన్నికలు వంచనకు ధర్మ రక్షణకు జరుగుతున్న ఎన్నికలు కానీ మేధావి వర్గం అంతా కూడా ఆలోచించండి ఉద్యోగ ఉపాధ్యాయులు ఆలోచించాలే త్రీ వన్ సెవెన్ జీవో విషయంలో గాని మీ పీఆర్సీ విషయంలో గాని మీ డిఎల్ విషయంలో గాని కొట్లాడింది భారతీయ జనతా పార్టీ లాఠీఛార్జీల్లో దెబ్బతిన్నది భారతీయ జనతా పార్టీ జైల్లోకి పోయింది భారతీయ జనతా పార్టీ కానీ మీకోసం కొట్లాడి జైలుకు పోయినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు భరోసా ఒక విశ్వాసాన్ని నింపాలంటే ఇంకా మీకోసం కొట్లాడని చెప్పి ఒక ఆలోచన రావాలంటే కొట్లాడే పార్టీకి కొట్లాడిన పార్టీకి భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు మీరు ఓటేసి గెలిపించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీరు భారీ మిర్జాతో గెలిపేయండి మీకోసం మీ సమస్యల పరిష్కారం కోసం ఉద్యమం మేం చేయడానికి సిద్దంగా ఉన్నాం తప్పకుండా మీరు అందరు సహకరిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం